నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
మాలేపాటి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి లోకేష్ అన్ని విధాల అండగా ఉంటామని హామీ. కోవూరు పోలీస్ స్టేషన్ ని తనిఖీ చేసిన ఎస్పీ అజితా వేజెండ్ల పలు రికార్డులు పరిశీలన. గుమ్మల దిబ్బల మద్యం ఏరులై పారుతుందని హ్యూమన్ రైట్స్ సభ్యుల ఆరోపణ, తొలగించాలని డిమాండ్. నెల్లూరులో ఘనంగా ప్రారంభమైన కార్తీక మాస లక్ష దీపోత్సవం, కన్నుల పండుగ మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకం.
ముసునూరు టోల్ ప్లాజా వద్ద రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఘన స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన టీడీపీ శ్రేణులకు లోకేష్ అభివాదం చేస్తూ దగదర్తికి బయలుదేరారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యుల పరామర్శకు వచ్చిన మంత్రి నారా లోకేష్ కు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి జాతీయ రహదారిలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద స్వాగతం పలికారు. అక్కడకు భారీగా చేరుకున్న టీడీపీ కార్యకర్తలకు నారా లోకేష్ అభివాదం చేసుకుంటూ దగదర్తికి వెళ్లారు.
మాలేపాటి కుటుంబానికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. దగదర్తిలోని మాలేపాటి సుబ్బానాయుడు, భానుచంద్ర కుటుంబ సభ్యులని మంత్రి పరామర్శించి ధైర్యం చెప్పారు. A P agro industries development corporation chairman దివంగత మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భానుచందర్ నాయుడు చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి లోకేష్, రాష్ట్ర న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో M P Vemireddy Prabhakar Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, M L C Ram Gopal Reddy, M L C B A Ravichandra, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే కార్యకర్తల సంక్షేమం కోసం నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది. అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి పాలకులు మా కార్యకర్తలను చంపేస్తే వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదని హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చడం జరిగింది. కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. సమాజంలో ఎవరున్నా వాళ్ళపైన ఉంటుంది. నాకు కొన్ని వివరాలు కూడా ఇచ్చారు. తప్పనిసరిగా దానిపైన మేము రివ్యూ చేసుకుని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం. కుటుంబానికి అండగా నిలబడతాం. రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని కుటుంబానికి చెప్పాను. ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నా.
నెల్లూరు జిల్లా దగదర్తిలో మంత్రి నారా లోకేష్ వైసీపీ నేతలపై సంచలన కామెంట్స్ చేశారు. కించపరిచే విధంగా పోస్టులు పెట్టేవారిని, దాని వెనుక ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని హెచ్చరించారు.
కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తాం, కొంతమందిని కించపరిచే విధంగా పోస్టులు పెడతాం. ఇవన్నీ నేను గమనిస్తున్నా. దీని వెనకాల ఎవరున్నా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం, యాక్షన్లో చూపిస్తాం. కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. సమాజంలో ఎవరున్నా వాళ్ళపైన ఉంటుంది. నాకు కొన్ని వివరాలు కూడా ఇచ్చారు. తప్పనిసరిగా దానిపైన మేము రివ్యూ చేసుకుని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం.
మంత్రి నారా లోకేష్ నెల్లూరు జిల్లా పర్యటన రాష్ట్ర వ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎమ్మెల్యే కావ్య తన క్యాడర్తో ముసునూరు వద్ద టోల్ ప్లాజా వద్దకు చేరుకుని లోకేష్ కు స్వాగతం పలికారు. అయితే అక్కడి నుంచి ఎమ్మెల్యే కావలికి వెనుదిరిగారు.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గురువారం నెల్లూరు జిల్లాలో దగదర్తి పర్యటన రాష్ట్ర వ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. A P agro industries development corporation chairman Malepati Subbanaidu, ఆయన సోదరుడు వీరేంద్రనాయుడు తనయుడు మాలేపాటి భానుచందర్లు మృతి చెందడం తెలిసిందే. వీరిద్దరూ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై మృతి చెందేందుకు వేధింపులే కారణమని, ఇందుకు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డే కారణమని కుటుంబ సభ్యులు బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. ఉత్తర క్రియల సందర్భంగా సాక్షాత్తు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్, మంత్రి సమక్షంలో మాలేపాటి ఇంటికి వచ్చిన కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిని అడ్డుకుని అక్కడ కాలు కూడా పెట్టకుండా చేశారు. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. టీడీపీలోనూ పెద్ద దుమారమే లేపింది. ఇక టీడీపీ సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోశారు. ఈ తరుణంలో మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యుల పరామర్శకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ రావడం పెద్ద చర్చకు దారితీసింది. లోకేష్తో స్థానిక ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి దగదర్తిలోని మాలేపాటి ఇంటికి వచ్చే అంశం పార్టీ పెద్దల మధ్య సుదీర్ఘంగా చర్చ సాగింది. ఇందుకు మాలేపాటి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు అక్కడ మెజారిటీ టీడీపీ క్యాడర్ ఎమ్మెల్యే రాకను వ్యతిరేకించారు. ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా తెప్పించుకుని ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముసునూరు వద్ద టోల్ ప్లాజా వద్దనే విష్ చేసేలా అధికారులు లోకేష్ పర్యటనను ఖరారు చేశారు. దీంతో ఎమ్మెల్యే కావ్య తన క్యాడర్తో ముసునూరు వద్ద టోల్ ప్లాజా వద్దకు చేరుకుని లోకేష్ కు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే కావలికి వెనుదిరగగా నారా లోకేష్ దగదర్తికి వెళ్లాడు. టోల్ ప్లాజా వద్ద ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి విషెస్కు ఆగిన సమయంలో కొందరు కావ్యకృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పదే పదే నినాదాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. పరామర్శకు వెళుతున్న సమయంలో ఇలాంటి నినాదాలు చేయడం ఏంటని టీడీపీ క్యాడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలతో ఓపిగ్గా మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపాలని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సూచించారు. నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ పోలీస్ కార్యాలయాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో ఉన్న పెండింగ్ కేసులపై ఆరా తీశారు.
నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ ఆఫీసును నెల్లూరు ఎస్పీ అజితా వేజెండ్ల ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను, క్రైమ్ రేట్ని పరిశీలించి పెండింగ్ కేసులపై ఆరా తీశారు. అనంతరం పోలీస్ సిబ్బందితో మాట్లాడుతూ స్టేషన్లోని క్రైమ్ స్టేటస్, పెండింగ్ కేసుల వివరాలకు సంబంధించి ముఖ్యంగా రౌడీ షీట్స్ను అరికట్టే దిశగా నిఘా ఉంచాలని సూచించారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలతో ఓపికతో మాట్లాడి వారి సమస్యలకు వెంటనే పరిష్కారం చేయాలని ఎస్పీ ఆదేశించారు.
ఈరోజు ఆ, కోవూరు సర్కిల్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్లీ రౌడీ షీటర్స్ మీద గట్టిగా ఉండటం ఉండమని చెప్పడం జరిగింది ఆఫీసర్స్కి. అండ్ ప్రజలందరితో ఆ, కొంచెం పేషెంట్గా మాట్లాడి ఆ, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేయమని ఆ, చెప్పడం జరిగింది సిబ్బంది అందరికీ.
గ్రామంలో స్వదేశీ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రతి పౌరుడు స్వదేశీ వస్తువులు కొనుగోలు చేసేలా చూడాలని భారతీయ జనతా పార్టీ ఇందుకూరుపేట ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి తెలిపారు. మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ప్రవాస యోజన కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో ప్రవాస యోజన కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ ఇందుకూరుపేట అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి కార్యాలయంలో గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇందుకూరుపేట ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి పాల్గొన్నారు. మండల కమిటీ, పోలింగ్ బూత్ కమిటీలు, శక్తి కేంద్ర ప్రముఖుల గురించి ఈ సమావేశంలో చర్చించారు. జనతా వారధి ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేయడం, ఇంటింటికి స్వదేశీ, ప్రతి ఇంటికి స్వదేశీ కార్యక్రమం యొక్క కరపత్రంను ఆవిష్కరించి గడప గడపకు స్టిక్కర్లను అంటించారు. సాధ్యమైనంత వరకు జాతీయ ఉత్పత్తులను వినియోగించాలని, దిగుమతులు చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ వస్తువులను కొనాలని, అన్నదాతలకు, చేతివృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహించాలని ఇందుకూరుపేట ఇన్ఛార్జ్ ఆలూరి నాగవేణి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి ఆలూరు నాగవేణి, మండల ప్రధాన కార్యదర్శి నెట్రంబాకం శివప్రసాద్, మండల ఉపాధ్యక్షులు నెల్లూరు శ్రీనివాసులు, వెంకటకృష్ణ, సునీల్ అహ్మద్, ప్రభాకర్, లలితమ్మ, రఘురాంరెడ్డి, కిషోర్, వెంకటశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి అంటేనే బీజేపీ, జనసేన, టీడీపీ. అంటే మన బీజేపీ వాళ్ళు మన పార్టీ ప్రోగ్రామ్స్కి వస్తూ టీడీపీ ప్రోగ్రామ్స్లో ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వచ్చు. కానీ మన ప్రోగ్రామ్స్కి మన ప్రో ఆల్రెడీ మన పదవులు ఇచ్చున్నాం కొంతమందికి. మన పదవులు తీసుకొని తర్వాత పూర్తిగా మన ప్రోగ్రాములకి కనీసం మూడు నుంచి ఐదు ప్రోగ్రాములు కానీ అటెండ్ కాకుండా ఉంటే వాళ్ళ ప్రో ఆ పదవులు నుంచి జిల్లా జిల్లా అధ్యక్షులకి వాళ్ళకి విషయం చెప్పి వాళ్ళ పదవి తీసేస్తాం. దానివల్ల ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, నేనే హెచ్చరిక హెచ్చరిక సూచన అంటే మన పార్టీ పికప్ అవుతూ మనం ఇది చేసుకోవాలి. కానీ వాళ్ళు పూర్తిగా మన మండలంలో ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ కాకుండా, మన ప్రోగ్రామ్స్ బీజేపీ ప్రోగ్రామ్స్ అటెండ్ కాకుండా ఓన్లీ ఆ ప్రోగ్రామ్స్ కూటమి ప్రోగ్రామ్స్ అటెండ్ కావద్దని నేను చెప్పడం వల్ల కూటమి ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వండి, కానీ మన ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వాలి. ఎక్కడ ఇక్కడ అటెండ్ కాకుండా పూర్తిగా ఆ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయితే తర్వాత జిల్లా అధ్యక్షులకి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకు ఉండే పదవి తీసేసి ఇంకొకరిని వాళ్ళు వాటిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గుమ్మళ్ల దిబ్బ కాలనీలో బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయాలు జరుగుతున్నాయని హ్యూమన్ రైట్స్ సభ్యులు ఆరోపించారు. వెంటనే ఎక్సైజ్ అధికారులు స్పందించి అక్రమ బెల్ట్ షాపులను తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల పంచాయతీ పరిధిలోని గుమ్మలదిబ్బ కాలనీలో ప్రభుత్వ పాఠశాల చుట్టుపక్కల ప్రాంతాల్లో బెల్ట్ షాపులలో మద్యం అమ్ముతున్నారని, వాటిని వెంటనే తొలగించాలని హ్యూమన్ రైట్స్ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నందు వినతిపత్రం అందజేసి వెంటనే వాటిని తొలగించాలని ఎక్సైజ్ అధికారులను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుమ్మలదిబ్బ స్కూల్ పక్కనే మద్యం బెల్ట్ షాపులలో అమ్ముతున్నారని సమాచారం వచ్చిందని, ఈ సమాచారం మేరకు ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం అందజేశామని తెలిపారు. ఈ మద్యం బెల్ట్ షాపులు కారణంగా స్కూల్ టైం ముగిసిన తర్వాత సెలవు దినాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. ఈ విషయంలో న్యాయం జరిగేంత వరకు మా హ్యూమన్ రైట్స్ తరపున పోరాడతామని తెలిపారు.
ఈ బెల్ట్ షాపుల వల్ల అనేక గ్రామాల్లో అసంఘటిత కార్యక్రమాలు ఎక్కువైనాయి. అదిగాక దాడులు కూడా ఎక్కువైనాయి. ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య కూడా గొడవలు సాగుతున్నాయి. వీటన్నిటిని అరికట్టాలని ఈరోజు మేము అధికారులతో విన్నవించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఈ అసంఘటిత కార్యక్రమాలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకొని వారిని ఇబ్బంది చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము.
నెల్లూరులోని నారాయణ వైద్య కళాశాలలో జాతీయ స్థాయి నర్సింగ్ సదస్సు ఘనంగా ప్రారంభమైంది. సదస్సుకు రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్, ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు విచ్చేశారు. నారాయణ వైద్యశాల ప్రాంగణంలో జాతీయ స్థాయి నర్సింగ్ సదస్సు ప్రారంభమైంది. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్, ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల విద్యార్థులు పాల్గొంటారు. విద్యార్థుల ప్రార్థనా గీతం అనంతరం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. నారాయణ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వనజాకుమారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సదస్సులో నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ జాతీయ స్థాయి నర్సింగ్ సదస్సులో దేశ నలుమూలల నుంచి అనేక మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరుగుతుందని, ఈ సదస్సును ఇక్కడ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో నూతన విధానాలను అవలంబించడం ద్వారా పేషెంట్ త్వరగా కోలుకుని ఇంటికి వెళ్లేందుకు సహాయపడుతుందని తెలిపారు. నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి వనజాకుమారి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ నర్సింగ్ కళాశాలల నుంచి అనేక మంది వ్యక్తులు విచ్చేసి ప్రసంగించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ వైద్య విద్యా సంస్థల ఆపరేషన్స్ హెడ్ డి రామారావు, నారాయణ వైద్య కళాశాల vice principal doctor Vishwakumar, Narayana దంత వైద్య కళాశాల principal doctor Ajay Reginald, academic dean doctor N Sivakumar, Narayana pharmacy కళాశాల principal doctor Srinivasulu, Narayana physiotherapy కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ main it is the olden days లో ఉన్న నాలెడ్జ్, స్కిల్స్ ఇప్పుడు నవే డేస్ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి మనము కాంప్రమైజ్ కాలేకపోతున్నాము. బట్ అడ్వాన్స్ గా పోతుంటే ఫ్యూచర్ నర్సింగ్ కేర్ అనేది పేషెంట్ అవుట్కమ్ ఎక్కువగా వస్తుందని ఇప్పుడు ఆధునిక పరికర పరికరాల ద్వారా కూడా మనం నర్సింగ్ ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఈ రోజు మనము నారాయణ నర్సింగ్ ఇన్స్టిట్యూషన్స్ చింతారెడ్డిపాలెం నెల్లూరులో జాతీయ సదస్సు జరుపుకుంటున్నాము.
రాష్ట్రంలో ఎక్కడా కూడా యూరియా కొరత లేదని డక్కిలి సొసైటీ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు స్పష్టం చేశారు. యూరియా కొరత ఉందంటూ వైసీపీ అసత్య ప్రచారం చేస్తోందని, రైతులెవ్వరూ మోసపోవద్దని ఆయన మీడియా ముఖంగా కోరారు.
యూరియా విషయంలో వాస్తవాలను వక్రీకరించి లేని కొరతను సృష్టిస్తున్నారని డక్కిలి సొసైటీ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్రనాయుడు అన్నారు. తిరుపతి జిల్లా డక్కిలి మండలం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఉందంటూ వైసీపీ చేస్తున్న ప్రచారం అవాస్తవం అన్నారు. కేవలం రైతులను భయాందోళనకు గురిచేసి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతోనే వైసీపీ విష ప్రచారానికి తెరలేపిందని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని మా నాయకుడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో ఎరువుల సరఫరాలో పక్కా ప్రణాళికతో వ్యవహరిస్తోందని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో సామాన్య రైతులను భయపెట్టి ఒక్క బస్తా యూరియా కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్న వైసీపీ వాళ్లే వందల కొద్ది బస్తాలను బ్లాక్లో అమ్ముకున్న ఘనత వైసీపీ నాయకులదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక రెండు మూడు నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని కొంతమంది రైతు సోదరులకి తెలుగుదేశం పార్టీ వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే యూరియా రాదు, యూరియా కొరత ఉండదని చెప్పి రైతులకు అందరికీ కూడా తప్పుడు సంకేతాలు ఇస్తూ లబ్ధి పొందాలనే దురుద్దేశంతో వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఎన్డీసీ చైర్మన్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారు కానీ, మన చైర్మన్ అయినటువంటి గంగోటి నాగేశ్వరరావు కానీ అందరూ కూడా రైతు సోదరులకు మేము ఎక్కడా కూడా యూరియా కొరత రానివ్వని చెప్పి మాకు పదే పదే చెప్తూ, మీకు ఎంత అలాట్మెంట్ కావాలి, వాళ్ళకి ఆధార్ కార్డు తీసుకునే వాళ్ళకి కూడా ఎకరాకు మీ ప్రభుత్వం అయితే ఎంత కేటాయిస్తున్నదో అంత యూరియా ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ఈ సమావేశంలో కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి అధికారులకు కూడా సూచిస్తున్నాం.
వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని వీఆర్సీ మైదానంలో కార్తీక మాస లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ముందుగా గణపతి పూజ, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగ పండరీనాథుడు కలశ స్థాపన ఘనంగా నిర్వహించారు. వేద పండితులచే మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం కన్నుల పండుగగా జరిగింది.
వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో గురువారం ఉదయం కార్తీక మాస లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా గణపతి పూజ, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం పండరీనాథుడు కలశ స్థాపన ఘనంగా నిర్వహించారు. వేద పండితులచే మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మైదానంలో ఏర్పాటు చేసిన భారీ శివలింగం సెట్టింగ్లు అందరినీ ఆకట్టుకున్నాయి. మూడు రోజుల పాటు లక్ష దీపోత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయని భక్తులందరూ పాల్గొని మహాపరమేశ్వరుడి కృపకు పాత్రులై వారి ఆశీస్సులు అందుకోవాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు ఆకాంక్షించారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లక్ష దీపోత్సవ కార్యవర్గ కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తోంది.
నెల్లూరు రూరల్ పరిధిలోని గణేష్ ఘాట్ వద్ద మహాకార్తీక దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. భక్తుల శివనామ స్మరణలతో ఘాట్ పులకరించిపోయింది. శివలింగానికి ఎమ్మెల్యే కోటంరెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, భక్తులు ప్రత్యేక పూజలు చేసి అభిషేకాలు చేశారు.
హరహర మహాదేవ శంభో శంకర భక్తుల శివనామస్మరణలతో నెల్లూరు రూరల్ పరిధిలోని గణేష్ ఘాటు పులకరించిపోయింది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మహాకార్తీక దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మహాశివునికి రూరల్ ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గణేష్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన శివలింగానికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. సాయంత్రం మహిళలతో శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. పండరీ భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా హరిద్వార్ నుంచి వచ్చిన పురోహితులతో గంగాహారతి కార్యక్రమంలో కోటంరెడ్డి పాల్గొని హారతి సమర్పించారు. దీపోత్సవం సందర్భంగా స్వర్ణాల చెరువులో తెప్పలతో శివాకృతిని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో గణేష్ ఘాటు కిటకిటలాడింది. స్వర్ణాల చెరువులో భక్తులు కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా ప్రముఖ సినీ గేయ రచయిత Anantha Sriram, Kovur M L A Vemireddy Prashanth Reddy, Swarna Bharat managing trustee Deepa Venkat, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు.
ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని భైరవకోన జలపాతం కొత్త అందాలను సంతరించుకుంది. కొండపై నుంచి నీటి ధారలు జాలువారుతూ పర్యాటకుల మధులను దోచేస్తున్నాయి. ఆ అందమైన అందాలను మనము చూద్దాం. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం భైరవకోన జలపాతం పర్యాటకులను ఆకర్షిస్తుంది. పచ్చని అందాల నడుమ ఈ భైరవకోన చూడముచ్చటగా ఉంటుంది. ఇక్కడ కాలభైరవ స్వామి ఒకే రాతిలో తొమ్మిది లింగాలుగా ఏర్పాటు అయ్యి వచ్చే పర్యాటకులు కాలభైరవ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ శివలింగాలను దర్శించుకుంటే సకల పాపాలు తొలగతాయని నానుడి. నిత్యం భక్తులతో రద్దీగా ఈ ప్రాంతం కళకళలాడుతూ విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఏపుగా పెరిగిన చెట్లు ఆకాశాన్ని తాకినట్టు ఉండడం వలన వాతావరణం సుందరంగా కనిపిస్తూ పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఇక్కడ పూజలు నిర్వహించడం ఆనవాయితీ. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మాలేపాటి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి లోకేష్ అన్ని విధాల అండగా ఉంటామని హామీ.
కోవూరు పోలీస్ స్టేషన్ ని తనిఖీ చేసిన ఎస్పీ అజితా వేజెండ్ల పలు రికార్డులు పరిశీలన. గుమ్మల దిబ్బల మద్యం ఏరులై పారుతుందని హ్యూమన్ రైట్స్ సభ్యుల ఆరోపణ, తొలగించాలని డిమాండ్. నెల్లూరులో ఘనంగా ప్రారంభమైన కార్తీక మాస లక్ష దీపోత్సవం, కన్నుల పండుగ మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.